పల్లెలేసిందో పైరగాలే వీసిందో, పచ్చని వనమంతా పురుడు పోసిందో, కోడే కూసిందో కోయిల రాగం లేపిందో, మా తల్లి బతుకమ్మై పురుడు పోసిందో.
తెలుగింటి ఆడపడుచులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ అంటే దేవుణ్ణి పూజించే పూలనే మనం పూజించేదాన్ని బతుకమ్మ అని అంటాం. అందమైన రూపంతో తీర్చిదిద్ది మనం చేతులెత్తి మొక్కుతాం. ఆ బతుకమ్మ పేరవడంలో పడ్డ కష్టమంతా దాన్ని ఆడడంలో మర్చిపోతాం మేమందరం మహిళలు. ఎంత కష్టపడి బతుకమ్మ చేస్తామో అంతకంటే ఎక్కువ కష్టపడి ఆటలో పాల్గొంటాం. ఓకే, అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
బతుకమ్మ అంటే కష్టంగా ఎంత ముద్దుగా పేర్చుకుంటున్నామో ఇంత.
బతుకమ్మ పండుగ అంటే అందరం పూలతో పూలను one by one step by స్టెప్గా పేర్చి పూలనే ఒక రూపంగా చేర్చి బతుకమ్మ పండుగ అనేది మనం జరుపుకుంటాము. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
బతుకమ్మ అంటే ఒకప్పుడు చప్పట్లు ఉండేవి, పాటలు పాడేది. ఇప్పుడు అవి కనబడతలేవు. దీనిపైన మీరు ఏమంటారు? మొత్తం ఎక్కడ చూసినా డీజేలే, పాటలే, డాన్సులే. పాత పద్ధతులే పాత మళ్ళీ అప్పట్లెక్క ఆడమంటారా, ఇదే కంటిన్యూ చేయమంటారా?
అప్పటి లెక్క ఆడితేనే మంచిగా.
మరి ఎవరు పాడతలేరు కదా.
ఇక ఇప్పటి వాళ్ళకి వస్తలేవు పాటలు.
మరి మీరు వాళ్ళకి చెప్పాలి కదా మరి.
చెప్తే నేర్తలేరు కదా సారు.
పాటలు పాడాలి, చప్పట్లు కొట్టాలి.
నేర్తదా
బతుకమ్మ అంటే చప్పట్ల బతుకమ్మ.
నేర్చుకుంటలేరు సారు.
బతుకమ్మ పండుగ చాలా వైభవంగా చేసుకుంటాం మేము. అందులో భాగంగా చాలా మా వాడ అంతా చాలా బాగా కలిసిమెలిసి ఉండి ఆడుకుంటాము. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
ఇష్టంగా మేము బతుకమ్మను తయారు చేసుకొని వచ్చి ఇక్కడ మన అందరం కూడా అక్క చెల్లెలం అంతా ఆడుకుంటాం. ఎంతో సంబరంగా ఉంటాం. ఈ రోజు ఈ రోజు మాకెంతో గొప్ప పండుగ.
సంతోషమే.
పన్నూరి గ్రామ ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు.
వెరీ.
రెండో మాసం మంతెన గౌరీ రేణు వండు గోరే సెల్య రేణు వండు గోరే సెల్య. మూడో మాసం మంతెన గౌరీ ముద్ద పప్పు గోరే సెల్య ముద్ద పప్పు గోరే సెల్య. నాలుగో మాసం మంతెన గౌరీ నాన బియ్యం గోరే సెల్య నాన బియ్యం గోరే సెల్య. ఐదో మాసం మంతెన గౌరీ అరటి పండు గోరే సెల్య అరటి పండు గోరే సెల్య. ఆరో మాసం మంతెన గౌరీ అరటి పండు రే శల్య అరటి పండు గోరే శల్య. ఏడో మాసం మంతెన గౌరీ వెన్న ముద్ద గోరే శల్య వెన్న ముద్ద గోరే శల్య. తొమ్మిదో మాసం మంతెన గౌరీ దోసకాయ గోరే శల్య దోసకాయ గోరే శల్య. పదో మాసం మంతెన గౌరీ పాపడు జన్మించే గౌరియా పాపడు జన్మించే శల్య. పాపడు పుట్టిన భూపతిలోన జే సెలియా గుప్పన కలియల్లే సెలియా.
ఎల్మలు పోసి ఎండి పుల్ల చేతికిచ్చి నీకోన కనరు సెలియా, బాలుని బాలుని మన కనరు సెలియా.
నా పేరు మమత.
అందరికీ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
Thank you for Jai Hind team.
నా నేలన పారబోసినట్టు పూసెనే గునుగు పూల తోటలు, పచ్చి పసుపు కొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచే తంగెడు కొమ్మలు, వేల రంగుల పువ్వులో ఈ బతుకమ్మ నీ చీరలో, కోనేటిలో కలువలో ఈ గౌరమ్మ నీ రవికలు, ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే, నిన్ను చూడాలని ముందుగా వచ్చింది పూల దీపావళి, బతుకమ్మ రాకతో మావకిలి.
నా తోటి ఆడపడుచులకు, అమ్మలక్కలకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
నా పేరు మౌనిక. కల్వచెర్ల గ్రామ ప్రజలకి, నా తోటి ఆడపడుచులందరికీ దసరా శుభాకాంక్షలు. మా ఊర్లో సద్దుల బతుకమ్మ చాలా బాగా జరుపుకుంటాము.
ప్రతి సంవత్సరం ఇలానే
జరుపుకోవాలని ఆశిస్తున్నాము. Thank you for Jai Hind T V.